ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు మరణించారు. గత కొద్ది కాలంగా అస్వస్థతతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. ఆయన పరిస్థితి విషమంగా ఉందని తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి తన మహారాష్ట్ర పర్యటనను రద్దు చేసుకుని హుటాహుటిన ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ వచ్చారు. అటు మంత్రి నారా లోకేష్ కూడా ఉదయం విజయవాడ నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. టాలీవుడ్లో ప్రముఖ హీరో నారా రోహిత్ రామ్మూర్తి నాయుడు కుమారుడే. ఉదయం నారా రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా మారటంతో నారా, నందమూరి, దగ్గుబాటి కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించారు రామ్మూర్తి నాయుడు. నారా ఖర్జూర నాయుడు, అమ్మణమ్మ దంపతుల రెండో కుమారుడు. రామ్మూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలున్నారు. వారిలో ఒకరు నటుడు రోహిత్, మరొకరు నారా గిరీష్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామ్మూర్తి నాయుడు చిత్తూరు జిల్లా చంద్రగిరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ప్రజలకు సేవలందించారు. రెండోసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం ఆయన అనారోగ్యంతో రాజకీయాల నుంచి విరామం తీసుకున్నారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు రామ్మూర్తి నాయుడు. ఈ క్రమంలోనే నవంబర్ పద్నాలుగున కుటుంబ సభ్యులు హైదరాబాదులోని ఏఐజీ ఆసుపత్రిలో చేర్పించారు. ఆయనకు వెంటిలేటర్పై చికిత్స అందించారు. నవంబర్ పదహారు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన తుదిశ్వాస విడిచారని వైద్యులు ప్రకటించారు. రామ్మూర్తి నాయుడు మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన సంతాపం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.